Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapuri Beach, Machlipatnam, Gateway of Amravati. చదువుకున్నాను బీటెక్ సివిల్ చదువుకున్నాను ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్లో అలా ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ దాకా నేను జాబ్ చేశాను జాబ్ చేసిన తర్వాత హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాను ఆల్రెడీ వివై ప్లానర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఆల్రెడీ నాకు హైదరాబాద్లో ఒక చిన్న కంపెనీ అవుతుంది ఆల్రెడీ ఆ పేరు మీద నేను మెడికల్ కాలేజెస్ ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను ప్రజెంట్ అదే థీమ్తో ఇక్కడ కూడా ఒంగోలులో కూడా కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి వచ్చాం మాది ఎలా ఉంటుంది అంటే మాది క్వాలిటీ పరంగా కానీ టైం టైం ఉంటుంది టైం టేకింగ్ బాగా సిక్స్ మంత్స్ అలా తీసుకుంటాం చాలా మెడికల్ కాలేజీలు బాగా ఎక్స్పర్ట్ ఉన్నాయి మెడికల్ కాలేజెస్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బాగా ఎక్స్పర్ట్లు ఉన్నాము అందువల్ల ఒకసారి ట్రై చేద్దాం ఒంగోలు ఎలా ఉంటుంది ఏంది అనే మా క్వాలిటీ అనేది హైదరాబాద్లో ఎలా ఉందో అదే విధంగా ఒంగోలులో కూడా మెయింటైన్ చేసుకొని మాకు ఒక గుడ్ నేమ్ తెచ్చుకుందామని ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాము మా ప్రాపర్ వచ్చేసి మల్లవరపాడు టమటూర్ మండలం అందువల్ల మన లోకల్లో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాం ప్రజెంట్ అదే అలాగే ఏదైనా ప్రా మేము డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ డెవలప్ డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్స్ కానీ ఏదైనా సరే మన సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో బిల్డింగ్ వర్క్స్లో కానీ ఎక్కడైనా సరే ఏమైనా సరే సొల్యూషన్ అనేది మా దగ్గర ఉంటుంది క్వాలిటీ పరంగా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఏ ఇష్యూ డ్రైనే డ్రైనేజ్ సిస్టమ్ అయినా ప్లంబింగ్ అయినా ఇంకా పోతే మనకు వచ్చేసేసి ఇంటీరియర్ వర్క్స్ అయినా ఏదైనా సరే మా దగ్గర సొల్యూషన్ ఉంటుందండి అదే ఉద్దేశంతో మేము వచ్చాము హైదరాబాద్లో టిఆర్ఆర్ మెడికల్ కాలేజ్ ఆర్వీఎం మెడికల్ కాలేజ్ టిఆర్ఆర్ మెడికల్ కాలేజీ ఆర్వీఎం మెడికల్ కాలేజీ పట్న మహేందర్ రెడ్డి మెడికల్ కాలేజీ మూడు చేశాము ప్రజెంట్ వచ్చేసి సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్లో సబ్ కాంట్రాక్ట్కి వెళ్తున్నాయి ఒంగోలో కూడా డెవలప్మెంట్ చేద్దామని హౌసెస్ అది ఇండివిజువల్ హౌసెస్ డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము ఆల్రెడీ మా కన్స్ట్రక్షన్ వచ్చేసి టంగుటూరు టంగుటూరులో కొత్త యూనియన్ బ్యాంక్ మేమే చేసాం ప్రజెంట్ టంగుటూరు యూనియన్ బ్యాంక్ మేమే చేసాము అదేవిధంగా మిగతా ఏదైనా ఉంటే వప్స్ ఉంటే చేద్దామని వచ్చాము మంచి క్వాలిటీ ఇద్దాం పరంగా ఎలా ఉంటుంది ఫ్రెండ్లీగా ఉంటుంది మినిమం వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆర్టీసీ లైసెన్స్డ్ కాంట్రాక్టర్ అండి నేను టీఎస్ఆర్టీసీ లైసెన్స్డ్ కాంట్రాక్టర్ని క్లాస్ వన్ కాంట్రాక్టర్ అండి టీఎస్ఆర్టీసీలో ఏపీఎస్ఆర్టీసీలో కూడా తీసుకున్నామని ట్రై చేస్తున్నాను ఇక దేవుడి దయ అది ఆల్రెడీ ఉంది కాబట్టి ఏపీఎస్ఆర్టీసీలో రావచ్చు అనుకుంటున్నాను నాకు ఐడియా లేదు అది రావచ్చు అనుకుంటున్నాను ట్రై చేయాలి అయ్యం అవన్నీ ఎందుకని అయ్యం ఎక్కడ ఎక్కడంటే మన కొత్తపట్నం రోడ్లో అయ్యాం అప్రోచ్ అయ్యాము అవి చేయడానికి రెడీగా ఉన్నాం చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్లియర్ కాంపిటేషన్ ఉండే కాన్స్ట్రక్షన్ చూడండి కాంపిటేషన్ పరంగా ఎలా ఉంటుంది అంటే కాంపిటేషన్ అంటే సివిల్ కన్స్ట్రక్షన్ ఎవరిది ఇష్టం వాళ్ళది దాంట్లో కాంపిటేషన్ ఏముంది క్వాలిటీని బట్టి ఉంటుంది ప్లేస్ని బట్టి ఉంటుంది అది ఇష్టం అది ఎవరికి ఎవడు కాంపిటేషన్ ఏముండదు సివిల్ ఫీల్ నా తెలిసి అయితే కాంపిటేషన్ ఏమన్నా ఎవరు వాళ్ళదే ఉంటుంది అంతే దాన్ని ఉంది జౌన్ ఇయర్స్ సార్ మీకు ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ యాక్చువల్గా ఇక్కడ బీకే త్రేషస్ ప్రైవేట్ లిమిటెడ్ బెల్లం కోటే గారి ప్లాంట్ ప్లాంట్లో ఇంజనీర్గా చేశాను మన ఇప్పుడు జనార్దన్ గారు ఉంటున్న అపార్ట్మెంట్ కూడా నేనే చేశాను అదే బ్లాక్ మొత్తం టోటల్ అదే బ్లాక్ నేను ఇంజనీర్గా వర్క్ చేశాను ఇన్ఛార్జిగా తర్వాత హైదరాబాద్ వెళ్ళాను అవన్నీ వర్క్ చేసుకున్నాను